Tollywood power star Pawan Kalyan లైనప్లో ఉన్న చిత్రాలు హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్. కొంతకాలంగా తాను ఇప్పటికే ఒప్పుకున్న సినిమాలను శరవేగంగా పూర్తి చేస్తున్న విషయం తెలిసిందే. ముందుగా వీరమల్లు, ఆ తర్వాత ఓజీని కంప్లీట్ చేసిన పవన్ ఇప్పుడు ఉస్తాద్ షూటింగ్లో పాల్గొంటున్నారు. అయితే ఆ సినిమాలన్నిటిపై ఆడియన్స్లో బజ్ ఇప్పటికే అలానే ఉంది. కొన్ని కారణాల సినిమాలు లేట్ అయినా సినీ ప్రముఖులు, అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ నేపథ్యంలో ఇప్పుడు హరిహర వీరమల్లు మూవీ ముందుగా ప్రేక్షకుల ముందుకు రానుంది. జూలై 24న వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. ఇప్పటికే అన్ని పనులు పూర్తిగా తాజాగా ఈవెంట్ను ఏర్పాటు చేసి ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదే సమయంలో ఈవెంట్లో నిర్మాత ఏఎం రత్న చేసిన వ్యాఖ్యలు కూడా తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఆయన మాట్లాడిన వీడియో నెట్టింట తెగ కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన ఓజీ సినిమాను ఉద్దేశించి చేసిన కామెంట్ వైరల్ అవుతుంది. మీ అంతా ఇప్పటిదాకా ఓజీ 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 అన్నారు, కానీ మీ ఎవరికి హరిహర వీరమల్లు గురించి ఇంతవరకు తెలీదు. ఇప్పుడు చూశారు కదా ఎలా ఉంది అది ఈ సినిమా అంటే ఇటు వ్యాఖ్యానించారు ఏఎం రత్న. దీంతో ఇప్పుడు ఆ కామెంట్స్ కోసం అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. నిజానికి వీరమల్లు సినిమా స్టార్ట్ అయిన కొన్ని నెలల తర్వాత ఓజీ సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. షూటింగ్ కూడా స్టార్ట్ అయింది, శరవేగంగా జరిగింది. అదే సమయంలో క్రేజీ అప్డేట్స్ మేకర్స్ ఇవ్వడంతో భారీ బజ్ ఆడియన్స్లో క్రియేట్ అయింది. అప్పుడు వీరమల్లు కన్నా ఓజీ పైనే బజ్ ఎక్కువ ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఆ సమయంలో వీరమల్లు అప్డేట్స్ లేకపోవడం వల్ల మైనస్ అయినట్లు టాక్ వినిపించింది. కానీ ఇప్పుడు ట్రైలర్తో సూపర్ హైప్ క్రియేట్ చేశారు. అందుకే తమ మూవీ కూడా సూపర్గా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో రత్నం అలా అన్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పుడు ఆ కామెంట్స్ కోసం అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. నిజానికి వీరమల్లు సినిమా స్టార్ట్ అయిన కొన్ని నెలల తర్వాత ఓజీ సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. షూటింగ్ కూడా స్టార్ట్ అయింది, శరవేగంగా జరిగింది. అదే సమయంలో క్రేజీ అప్డేట్స్ మేకర్స్ ఇవ్వడంతో భారీ బజ్ ఆడియన్స్లో క్రియేట్ అయింది. అప్పుడు వీరమల్లు కన్నా ఓజీ పైనే బజ్ ఎక్కువ ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఆ సమయంలో వీరమల్లు అప్డేట్స్ లేకపోవడం వల్ల మైనస్ అయినట్లు టాక్ వినిపించింది. కానీ ట్రైలర్తో సూపర్ హైప్ క్రియేట్.